కావలి MLA Daggumati Venkatakrishna Reddy Sri Krishnashtami వేడుకల్లో పాల్గొనడం జరిగింది. కావలి పాతూరులో ఉన్న శ్రీకృష్ణుని ఆలయానికి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి సోమవారం రాత్రి రావడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కృష్ణారెడ్డి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కృష్ణాష్టమి వేడుకల్లో పాల్గొనేందుకు రావడంతో స్థానిక ఆలయ నిర్వాహకులు బొంతా శ్రీనివాస్ యాదవ్తో పాటు స్థానిక టీడీపీ నేతలు ఎమ్మెల్యేకి ఘనంగా స్వాగతం పలకడం జరిగింది. కృష్ణాష్టమి సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలను ఎమ్మెల్యే కొద్దిసేపు వీక్షించారు. ఈ కార్యక్రమంలో కావలిపట్టణ టీడీపీ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్బాబుతో పాటు బొంతా సాయి కుమార్, జనిగర్ల మనోహర్ యాదవ్, శ్రీనివాసులతో పాటు పలువురు టీడీపీ నేతలు పాల్గొనడం జరిగింది.
భావితరాల కొరకు జెండ ఎత్తుకుండు, చంద్రన్న అడుగులో అడుగులేసినాడు. కావలి గడ్డ ఎత్తెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, కావలి ప్రగతి కొరకు ప్రతిన పూనినాడు. కావలి గడ్డ
పాలు పండ్లు పాయసము నీకు.
చిన్ననాడే ఎన్నో కష్టాలను చూసిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు.
కన్నీళ్ళ.